నా పేరు బోడా నరేష్, మైబాద్. అక్కడ నుంచి తోట చూడటానికి వచ్చినాం.
మల్యాలనా?
మల్యాల మల్యాల రేగడితండ మైబాద్ నుంచి ఇక్కడ తోట చూడటానికి వచ్చినాం.
ఓకే. ఓకే. ఓకే.
తోట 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 ఇప్పుడు డబల్ సెవెన్ డబల్ సెవెన్ అని ప్ర ప్రజ్వల్ సీడ్ వాళ్ళది.
ఆ! Prajwal Seeds వాళ్ళది. ఓకే.
మన తోట చూడటానికి వచ్చినాం.
ఓకే.
తోట కూడా మంచి కాపు, మంచి కాయ పొడుగు, ఒక కాయ మచ్చ కూడా లేదు, దగ్గర కాపు.
హ్మ్. ఓకే. ఆ! అసలు వైరస్ అనేది ఉందో ఇందులో? గుబ్బ గాని, వైరస్ గాని, వేరు కుళ్ళు గాని.
వైరస్ లేదు అసలే, ఎయిర్ కుళ్ళుడు కూడా లేదు, ఇంత వైరస్ రాలేదు, నీట్గా ఉన్నది తోట.
ఓకే. హ్మ్.
ఎంత మంచిగా ఉన్నదంటే రైతులు కూడా వేసుకున్నా కూడా ఒక ఎకరానికి ఇప్పుడు కాసిన కాయలు అయితే నలభై క్వింటల్ దాకా వస్తుంది.
హ్మ్. ఆ!
పైన పూత గ్రోతింగ్ అవి చూస్తే ఇంకో పది క్వింటల్ ఎక్స్ట్రా వచ్చే టైప్ మనం చూసుకుంటే ఎకరానికి యాభై క్వింటల్ లైన్లో ఉన్నది తోట కూడా వస్తున్నది తోట.
ఆ! హ్మ్. హ్మ్.
చూడటానికి వచ్చినాం మైబా నుంచి ఇక్కడికి.
మీరు మీరు ఇప్పుడు వస్తాంటేనే మీ మీరు ఎవరికో వీడియో కాల్ చేస్తున్నారు గదా! అట్లా ఎంతమందికి చేశారు మీరు?
చేసినాం, నేను పది మందికి చేసిన, తోట కూడా చూపించిన.
ఆహా!
ఫీల్డ్ కూడా మనం పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాం, వేసినాం, మనకు కూడా అవగాహనలు ఉన్నది. కానీ ఈ తోట చూస్తే ఇంకా మంచిగా అనిపించింది నాకు.
ఓకే.
ఈ ఈ సీడ్ కూడా వేయాలని, ఈ సీడ్ వేయాలని అక్కడి నుంచి చూడటానికి కూడా ఫీల్డ్ మీద వచ్చినాం.
ఓకే. ఓకే. ఆహా!
వేసుకోవాలి రైతులు కూడా, మస్తు ఉన్నదని అందరికీ చెప్తున్నాను.
ఆ! ఓకే. మీ ఊరోళ్ళందరికి చెప్తారన్నా?
చెప్తా అన్న, పక్కా చెప్తా.
ఇది
నాతోని కూడా చాలా మంది రైతులు అయితే మన మనకైతే చాలామంది అడుగుతారు.
ఓకే.
దాని మీద మనకు కొద్ది అవగాహన ఉన్నది కాబట్టి అందరికీ చెప్పగలుగుతా.
ఓకే.
ఇది మనిషికి ఒక ఎకరం వేసుకున్నా కూడా మనకు అది ఏ డౌట్ లేకుండా నీట్గా ఉన్నదన్న.
ఓకే.
ప్రజల సీడ్ వాళ్ళది double seven double seven.
Okay అన్న. Thank you.
Okay.
Prajwal seeds.